Nellore Kapunadu నూతన జిల్లా కమిటీని జిల్లా అధ్యక్షులు సంపతి హనుమంతరావు ప్రకటించారు. nellore నగరంలోని స్థానిక చేపల మార్కెట్ ప్రాంతంలో ఉన్న నూతన ప్రెస్ క్లబ్ నందు సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు సంపతి హనుమంతరావు మాట్లాడుతూ కాపునాడు జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం ఆదేశాలతో కాపునాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉమ్మడిశెట్టి కొండలరావు, యువ కాపునాడు అధ్యక్షులుగా పసుపులేటి సందీప్, nellore రూరల్ అధ్యక్షులుగా అలహరి విజయ్ కుమార్, nellore సిటీ అధ్యక్షులుగా ఆకుల హనుమంతరావు, nellore సిటీ ప్రధాన కార్యదర్శిగా పసుపులేటి మల్లికార్జునరావు, యువ కాపునాడు ప్రధాన కార్యదర్శిగా అక్కిశెట్టి శ్రీధర్, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా బివి లక్ష్మి, nellore సిటీ మహిళా అధ్యక్షురాలుగా గంగోడు సుశీలమ్మ, సిటీ మహిళా కార్యదర్శిగా బొమ్మిశెట్టి రాజమ్మ తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ ప్రభుత్వానికి బలిజ, కాపు, తెలగలను బీసీలలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. త్వరలో జిల్లా కాపు బలిజ తెలగ సమావేశం నిర్వహించదలిచామని తదుపరి వివరాలు తెలియజేస్తారని చెప్పారు. ఈ కార్యక్రమానికి మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరవుతారని తేదీని త్వరలో తెలియజేస్తామన్నారు.
సరేనా? ఓకే, ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈనాటి ముఖ్య కార్యక్రమం ఏంటంటే జాతీయ కాపునాడు అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారి ఆదేశాల మేరకు nellore జిల్లా కాపునాడు కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉమ్మడిశెట్టి కొండలరావు గారు, యువ కాపునాడు అధ్యక్షుడిగా పసుపులేటి సందీప్ గారు, నగర అధ్యక్షులుగా ఆకుల హనుమంతరావు గారు, రూరల్ నియోజకవర్గ అధ్యక్షులుగా అలరి విజయ్ కుమార్ గారు, మహిళా అధ్యక్షురాలుగా బివి లక్ష్మి గారు, నగర మహిళా అధ్యక్షురాలుగా సుశీలమ్మ గారు, నగర ప్రధాన కార్యదర్శిగా పసుపులేటి మల్లికార్జున గారు, యువ కాపునాడు ప్రధాన కార్యదర్శిగా అక్కిశెట్టి సీతాబాబు గారు, నగర మహిళా కార్యదర్శిగా బొమ్మిశెట్టి రాజమ్మ గారు నియమించడం అయింది. ఈ సందర్భంగా మా డిమాండ్లు రెండేనండి. ఒకటి, కాపు బలిజ తెలగల్ని బీసీలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నెలాఖరులో భారీ స్థాయిలో జిల్లా కాపు బలిజ తెలగ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దానికి మంత్రులు, మాజీ మంత్రులు, శాసనసభ్యులందరూ హాజరవుతారు. అది తేదీని తొందరలో మేము అందరికీ తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్. నేను ఈ కాపునాడు జిల్లా యువత అధ్యక్షుడిగా నియమించడం జరిగింది.
బేసిక్గా ఈ యూత్లో కమ్యూనిటీ పరంగా కాపుల గురించి ఎవరికి పెద్ద యూత్లో ఇప్పుడుండే యూత్లో పెద్దగా అవగాహన లేదు. కమ్యూనిటీ వాల్యూస్ కానీ ఇవన్నీ కొంచెం యూత్లో అందరికీ తెలియజేసి మనకున్న ప్రాబ్లమ్స్ మా కమ్యూనిటీలో అందరినీ కలుపుకొని అందరం కలిసి త్వరలో ఒక పెద్ద ప్రోగ్రాం చేయబోతున్నాం. గతంలో మా నాన్నగారు పసుపులేటి విజయ్ కుమార్ నాయుడు గారు దీనికి అధ్యక్షులుగా 1992 నుంచి 97 దాకా చేశారు. దీన్ని అప్పుడు ఎంత బ్రహ్మాండంగా ఉండేదంటే అందరం కలుపుకొని అందరం కలిసిమెలిసి బ్రహ్మాండంగా చేసేవాళ్ళం. అదేవిధంగా మళ్ళీ అందరం కలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని ఈ కమ్యూనిటీ ఏర్పడింది. నెక్స్ట్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మా కమ్యూనిటీ పరంగా ఏదైనా సరే అందరం కలిసి ముందుకొచ్చి మేమందరం నిలబడతాము, చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.
మన జాతీయ అధ్యక్షుడు గార్ల సుబ్రహ్మణ్యం గారు, ఆయన మన హనుమంతరావు గారు జిల్లా అధ్యక్షులు, వీళ్ళిద్దరూ కూడా మిగతా యూత్ని, మహిళల్ని అందరినీ ఒకటి చేసి మన కాపునాడు కులస్తులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడగలమో, వాళ్ళని ఏ విధంగా ఒక రాజకీయ రంగంలో కాదు అన్ని రంగాలలో కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని మా యువత కమిటీ అందరం కలిసి మేమందరము ముందుకు తీసుకెళ్తామని, అలాగే త్వరలో పెద్ద మహాసభ ఒకటి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పెద్దలు మా జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు హనుమంతరావు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి కొండలరావు గారికి, రూరల్ అధ్యక్షులు పెద్దలు అలహరి విజయ గారికి, మా పసుపులేటి మల్లికార్జున గారికి, మా యువత అధ్యక్షులు సందీప్ గారికి, అలాగే మా అక్కిశెట్టి శ్రీధర్ గారికి, సుశీలమ్మ గారికి, బివి లక్ష్మి గారికి, మిగతా మా కాపు సోదరులందరికీ ఈరోజు నాకు ఒక పదవి ఇచ్చారు. పదవి కంటే అది పదవి అనకూడదు, ఒక బాధ్యత. మన బలిజలకి ఏమి జరిగినా మేముంటాము, మేమందరం కలిసి పోరాడతాము అని ఒక భరోసా ఇచ్చి ఈరోజు మా అందరికీ ఒక బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతని మేము తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో అందరం కలుపుకొని, మా బలిజ సోదరులందరినీ కలుపుకొని ఏ సమస్య వచ్చినా బలిజ వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పి, అలాగే అందరికీ తోడుగా ఉంటామని చెప్పి నాకు ఈ పదవి ఇచ్చిన మా పెద్దలు హనుమంతరావు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ ముఖ్యమైన సమావేశం జరగడానికి ముఖ్యమైన సందర్భం ఏంటంటే, ఈరోజు కాపునాడు జాతీయ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు nellore పార్లమెంటరీ కాపునాడు టీంని వేయడం జరిగింది. అందులో భాగంగా రూరల్ నియోజకవర్గానికి నన్ను అధ్యక్షుడిగా చేయడం జరిగింది. అందులో ఆ బాధ్యతను ఈరోజు స్వీకరిస్తూ, తద్వారా రూరల్ నియోజకవర్గంలో ఉన్న కాపులందరినీ ఐక్యంగా ఒకే తాటి మీద తీసుకొచ్చి కాపుల యొక్క ఐక్యత ఏందనేది nellore రూరల్తో పాటు nellore టౌను, అట్లానే nellore పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలను కూడా కాపునాడు యొక్క ఏమేమి చేస్తాం కార్యక్రమాలన్నీ కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్లు ఏర్పాటు చేస్తూ కాపుల్ని బలోపేతం చేస్తూ, ఇందాక హనుమంతరావు అని చెప్పినట్టు కాపుల్ని బీసీలో చేర్చడానికి ప్రధాన ఎజెండా జెండా కూడా ఇదే మాది. అందరూ కూడా కాపులందరూ కూడా కలిసికట్టుగా రండి. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్లో ఒక నాయకుడి కింద పనిచేసి టైం గడిపేద్దామని కాకుండా మనకంటూ ఒక గుర్తింపును మనం తెచ్చుకుందాం. ఈ జిల్లాలో కాపులకి ఓట్ బ్యాంకింగ్ చాలా ముఖ్యమైన ఉంది. nellore టౌన్లో అయితేనేమి, nellore రూరల్ అయితేనేమి, ఆ ఓట్ల వరకే పరిమితం కాకుండా మనమంటూ ఒక శక్తిగా ఎదుగుదాం. కాపుల్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్దాం.